హరి ఓం. ఓం ఓం. దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేనా సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపారాధనకు బొట్టు పెట్టి రెండు పువ్వులు పెట్టుకోవాలి. ఆచమనం చేసుకుందామండి. మనకు పూజ సామాగ్రి ఏంటంటే ఆచమనానికి ఒక పాత్ర, కలిశానికి ఒక చెంబు, గంట, దీపం కుందెలు, ఒత్తులు, నెయ్యి, కుంకుమ, పసుపు, అక్షంతలు, పువ్వులు పూజకు సామాగ్రి. ఆచమనం చేసుకుందాం ఇప్పుడు. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. మూడు సార్లు తీసుకొని నాలుగోసారి మనము చెయ్యి కడుక్కోవాలి. మగవాళ్ళు అంటే స్వాహ అనుకొని, ఆడవాళ్ళు అయితే నమః అనుకోవాలి. గంటకు బొట్టు పెట్టుకొని వాయించుకోవాలి. ఆగమాతంతో దేవానాం గమమాతంతో రక్షసం కురి గంటారావ తత్వ దైవత్వ లాంఛనం. రెండు అక్షంతలు చూడ బూ బూటోచ్చటము. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి బారాకః సర్వేశ్వర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టాంత భూత పిశాచః ఏతే భూమి బారాకః ఏతే శైర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. వెనక్కి పక్క వేసుకోవాలి. ప్రాణాయామని ముక్కు పట్టుకో ఒక పక్క క్లోజ్ చేసుకొని ప్రాణాయామం చేసుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర విధైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సురం మమ అనుకొని చేయి తీసుకోవాలి. ఇక్కడ సంకల్పము చెప్పుకుందాము. మమ పాత దురితక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యార్థి సువేశోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజయ ప్రవర్తమానస్య ఆద్య ప్రణ ద్వితీయ ప్రాతే శ్వేత వరారకల్పో వైశ్వానదే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబీ దీపే భరత వర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ గోత్రాలు, నెల, తిథి, వారము చెప్పుకున్న తర్వాత సహా కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధార్థ ఇష్ట మన ఫల సిద్ధ్యర్థం ఓం శ్రీ రాముల వారి పూజం కరిష్యే. మన కలశానికి ఒక చెంబు పెట్టుకున్నాను, ఒకసారి మన చెయ్యి ఒకసారి అలాగా వాటర్లో తాగాలి. ఇక్కడ కలశారాధన చేసుకుందాము. కలశారాధన అంటే మనం ఇప్పుడు కలశానికి ఒక చెంబు పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం అక్షంతలు, కుంకుమ, పసుపు, ఒక పువ్వు వేసుకొని ఆ చెంబు మీద ఇలా చెయ్యి పెట్టుకొని ఈ మంత్రం చదువుకోవాలి. కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలే తత్ర సితో బ్రహ్మ మధ్య మాతృ గణా సుక్షితః సుక్షద సాగర సర్వే సప్తద్వీపో సుందర ఋగ్వేద యజుర్వేద సామవేద హెదర్వనః అంగైత సైత శిరకలశాంబు సమాశ్రితః. ఈ పువ్వుతోన ఓం అనుకుంటూ మనం ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్ర చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తిరః కలుషోదకేన దేవ ఆత్మానం ప్రోదద్రవ్యాని చ సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. మన తల మీద కూడా ఒక నీళ్ళ చుక్క చదువుకో చల్లుకోవాలి. ఇక్కడ గణపతి పూజ స్టార్ట్ చేద్దాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇక్కడ పసుపు వినాయకుని చేసుకుని ఈ పసుపు వినాయకుడికి మనము పూజ చేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆవాహయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆసనం సమర్పయామి. ఒక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క వినాయకుని దగ్గర చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. హస్తే అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి ముఖ్య ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క స్వామి దగ్గర వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. మన కొబ్బరికాయ కొట్టిన నీళ్లు ఉంటాయి కదా, ఒక్కసారి ఒక చుక్క నీళ్లు అలా చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఔపచారిక స్నానం సమర్పణ స్నానాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం సమర్పయామి. దూదితోని వస్త్రము స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితో చేసిన యజ్ఞోపవీతము వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. శ్రీ మహాగణాధిపతే నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వు గంధంలో ముంచి స్వామి దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గంధోపచార అలంకరణార్థ అక్షతాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మనం ఓం శ్రీ మహాగణాధిపతి పుష్పం పూజయామి. ఇక్కడ ఈ మంత్రాలు చదువుకుంటూ మనము ఈ పువ్వులతోన పూజ చేసుకోవాలి.
ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. ఓం గణాధిపాయనే నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయనే నమః. పాలచంద్రాయనే నమః. గజాననాయనే నమః. వక్రతుండాయనే నమః. శూర్పకర్ణాయనే నమః. హేరంభాయనే నమః. స్కందపూరజాయనే నమః. సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. కుమారగురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. నానావిధ పరళపత్ర పుష్పాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రయామి. అగరబత్తులు ఉంటాయండి, మనం ధూపము చూపించుకోవాలి. దీపం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. దీపం దర్శయామి. నైవేద్యం అంటే ఒక బెల్లము నైవేద్యంగా పెట్టుకోవచ్చు. బెల్లము రెండు అరటి పండ్లు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఓం శ్రీ ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే పర్పించ అమృతోపసరమపి ఐదు స్వార్లు ఆ స్వామికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య అన్నప్పుడు ఒక చుక్క నీళ్ళ చల్లాలి. మధ్య మధ్య పానీయం సమర్ప అమృత పితాన మధ్య ఉత్తరాపోషణ హస్తోపసన పాదోపసన శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నారికలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. మూడు మూడు ఆకులు రెండు ఒక్కలు తాంబూలము పెట్టుకోవాలి. కర్పూరాన్ని వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమససారే సర్వాణి రూపాన్ని విచింత్య ధీరా నామాన్ కృతాన్ యదస్తే. ఓం శ్రీ మహాగణాధిపతి కర్పూరానంద నీరాజనం సమర్పయామి. స్వామికి మూడు సార్లు చూపించేసి మనం ఒక ఒక నీళ్ళ చుక్క చల్లి మనం హారతి తీసుకోవాలి. శ్రీ మహాగణాధిపతి నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఓం గణపతిం ప్రసాదం శిరసా గృహామి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకురు సర్వజ్ఞం హరతు మే పాపం దుర్వా దుస్వప్ననాశినిం. ఇక్కడ మనం పూజ చేసినది ఒక పువ్వు తల్లో పెట్టుకోవాలండి. మళ్ళీ ఈ గణపతి స్వామిని మూడు సార్లు పైకి కింది కానీ మనం ఎడమ పక్క పెట్టుకొని మన రాముల వారి పూజ చేసుకోవాలి. యజ్ఞేన యజ్ఞమయ జంత దేవతాని ధర్మాన్ని ప్రవనస్యాను తాగ మహిమానసి చెంత ఎత్ర పూర్వ సాధి సంతి దేవః. శ్రీ మహాగణాధిపతి యథస్థానం ఉద్వాహయామి. ఇక్కడ మళ్ళీ ఆచమనం చేసుకొని గోత్రనామాలు చదువుకున్న తర్వాత రెండు పువ్వులు పట్టుకొని ఈ స్వామికి హే రామచంద్ర స్వామిన్ ప్రసీద ప్రసీద సర్వ జగన్నాథ యావత్ పూజం సానకం తావత్తం ప్రీతిభావేన ప్రతిమాయం శిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రపన్నో భవ స్థాపితో భవ అవకుంఠితో భవ శిరాసనం కురు. స్వామి పాదాల ముందు ఈ పువ్వు పుష్పాలు వేసుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒక పుష్పము స్వామి పాదాల దగ్గర వేసుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. మళ్ళొక పుష్పము వేసుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అనేక మణిమయ రత్న ఖచిత సింహాసనం సమర్పయామి. మళ్ళొక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క స్వామి పాదాల దగ్గర వదలాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. మళ్ళొక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః ముఖ్య ఆచమనీయం సమర్పయామి. మళ్ళొక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్నానం సమర్పయామి. మళ్ళొక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. వస్త్రం సమర్పయామి. దూదితో చేసిన వస్త్రము స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలండి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నూతన యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోప దూదితో చేసిన యజ్ఞోపవీతము స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఒక పువ్వు గంధముల ముంచి స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వాభరణాన్ని సమర్పయామి. గంధోపసర అలంకరణార్థ గంధం పుష్ప అక్షరం సమర్పయామి. ఒక పువ్వు ముంచి పెట్టుకో, రెండు అక్షంతలు వేసుకోవాలి. ఓం పుష్పం సమర్పయామి. రాములవారి అష్టోత్తరము ఇక్కడ చేసిన రాములవారి అష్టోత్తరం అంటే మనము పువ్వులతోనైనా చేసుకోవచ్చు, అక్షంతలతోనైనా చేసుకోవచ్చు. మనం లేదనుకుంటే తులసి దళాలు ఉంటే చాలా మంచిదండి. ఈ తులసి దళాలతో తులసి దళాలు కానీ మారేడు దళాలతోనే చాలా మంచిదండి. నేను ఇప్పుడు తులసి దళాలతోనే చేస్తున్నాను.
ఓం ఓం శ్రీరామాయనే నమః. రామభద్రాయనే నమః. రామచంద్రాయనే నమః. ఓం శాశ్వతాయనే నమః. రాజీవలోచనాయనే నమః. ఓం శ్రీమతియే నమః. రాజేంద్రాయనే నమః. రఘపుంగవాయనే నమః. జానకీ వల్లభాయనే నమః. జైత్రాయనే నమః. జితమిత్రాయనే నమః. జనార్దనాయనే నమః. విశ్వమిత్రప్రియాయనే నమః. దాంతాయనే నమః. శరణాత్ర తత్పరాయనే నమః. వాలి ప్రమదాయనే నమః. వాగ్మినే నమః. సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయనే నమః. సత్యవ్రతాయనే నమః. వ్రతాధరాయనే నమః. సదా హనుమదాశ్రితాయనే నమః. కోశలేశాయనే నమః. కరధ్వంసినే నమః. విరాధోద పండితాయనే నమః. విభూషణ పరిత్రాత్రే నమః. హరకోదండకండనాయనే నమః. సప్తతాళ ప్రభేత్రాయనే నమః. దశగ్రీవ శిరోహరాయనే నమః. జామదగ్న మహాదర్పదలనాయనే నమః. తాటాకాంతకాయనే నమః. వేదాంతసారాయనే నమః. వేదాత్మనే నమః. భవరోగస్య భేషజాయనే నమః. ఓం దూషణాత్రిశౌరిహంత్రే నమః. త్రిమూర్తియే నమః. త్రిగుణాత్మకాయనే నమః. త్రివిక్రమాయనే నమః. త్రిలోకాత్మనే నమః. పుణ్యచారిత్ర కీర్తనాయనే నమః. త్రిలోకరక్షకాయనే నమః. ధన్వినే నమః. దండకారణ్యవర్తనాయనే నమః. అహలశాపశమనాయనే నమః. పితృభక్తాయనే నమః. వరప్రదాయనే నమః. జితేంద్రాయనే నమః. జితక్రోధాయనే నమః. జితమిత్రాయనే నమః. జగద్గురవే నమః. వృక్షవానరసంగాతియే నమః. చిత్రకూట సమాశ్రయాయనే నమః. ఓం జయంతత్రాణవరదాయనే నమః. సుమిత్రపుత్ర సేవితాయనే నమః. సర్వదేవాదిదేవాయనే నమః. మృతవానర జీవనాయనే నమః. మాయామారీచహంత్రే నమః. మహాదేవాయనే నమః. ఓం మహాభుజాయనే నమః. ఓం సర్వదేవసుతాయనే నమః. ఓం సౌమ్యాయనే నమః. ఓం బ్రహ్మణ్యాయనే నమః. ఓం ముని సంస్థితాయనే నమః. ఓం మహాయోగినే నమః. ఓం మహోదరాయనే నమః. ఓం సుగ్రీవేశ్వరరాజదాయనే నమః. ఓం సర్వపుణ్యాధికపలాయనే నమః. ఓం స్వతి సర్వగణనాశనాయనే నమః. ఓం ఆదిపురుషాయనే నమః. ఓం పరమపురుషాయనే నమః. ఓం మహాపురుషాయనే నమః. ఓం పుణ్యోదయాయనే నమః. ఓం దయాసారాయనే నమః. ఓం పురుషోత్తమాయనే నమః. ఓం సుతవక్రాయనే నమః. ఓం మితభాషినే నమః. ఓం పూర్వభాషినే నమః. ఓం రాఘవాయనే నమః. ఓం అనంతనున గంభీరాయనే నమః. ఓం ధీరోదత్త గుణోత్తమాయనే నమః. ఓం మాయామానుష చారిత్రాయనే నమః. ఓం మహాదేవ పూజితాయనే నమః. ఓం సేతుకృతే నమః.
ఓం జితావారాశియే నమః. సర్వదీదమయాయనే నమః. ఓం హరయే నమః. ఓం శామంగాయనే నమః. ఓం సుందరాయనే నమః. ఓం శూరాయనే నమః. ఓం పీతావాససే నమః. ఓం ధనుర్ధరాయనే నమః. ఓం సర్వయజ్ఞాధిపాయనే నమః. ఓం జన్వినే నమః. ఓం జరామరణవర్జితాయనే నమః. ఓం విభూషణపరతిసాత్రే నమః. సర్వావగుణవర్జితాయనే నమః. ఓం పరమాత్మనే నమః. పరాశ్మ బ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందాయనే నమః. ఓం పరాశ్మ జ్యోతిషే నమః. ఓం పరాశ్మదామినే నమః. ఓం పరాకాశాయనే నమః. పరాత్పరాయనే నమః. ఓం పారేశాయనే నమః. ఓం పారాగాయనే నమః. ఓం పారాయణే నమః. ఓం సర్వదేవాత్మకాయనే నమః. ఓం పరస్మినే నమః. ఓం శ్రీరామ అష్టోత్తర శతనామావళి పూజం సమర్పయామి. ఇక్కడ మనం తులసి దళాలతో అష్టోత్తరము చేసుకున్నాం కదండి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ధూపమాగ్రయామి. మా అగరొత్తులు ఉంటాయి కానీ మన ధూపము చూపించుకోవాలి మనం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. దీపము చూపించుకోవాలి. శుద్ధాచమనం ఒక నీళ్ళ చుక్క పళ్ళెంలో వదులుకోవాలి. నైవేద్యం. నైవేద్యం అంటే ఈ స్వామికి ఏమైనట్టు మనము కొబ్బరికాయ కొట్టుకోవాలి. సలివి సలివిడి, వడపప్పు, పానకము తప్పనిసరిగా పెట్టుకోవాలి. మనం నైవేద్యం ఇంట్లో ఏది చేసుకున్నా పెట్టుకోవచ్చు. పండ్లు పెట్టుకోవచ్చు, లేకపోతే కట్టె పొంగల్ చేసుకోవడానికి అవి పెట్టుకోవచ్చు. మనం పరవానం పెట్టుకొని ఏది చేసుకుంటే మనం అలాగా పెట్టుకోవచ్చు మనము నైవేద్యము. ఓం భూర్భువస్య భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంత్రే పరిపించి అమృతోపసరణపై ఓం ఐదు సార్లు మనం స్వామికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపితన ఉత్తర ప్రశ్న హస్తోపశ్న పాదోపక్షమి పర్యా సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణ యథాశక్తి అవసరం లేకునే మహానైవేద్యం సమర్పయామి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. తాంబూలం సమర్పయామి. మూడు ఆకులు రెండు ఒక్కలు తాంబూలము పెట్టుకోవాలి. నీరాజనం. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు సర్వాణి రూపాణి విచింత్య వేర నామాన్ కృతాని యదాస్తే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. కర్పూరానంద నీరాజనం సమర్పయామి. మూడు సార్లు స్వామికి చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లి మన హారతి తీసుకోవాలి. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆత్మ పురస్కారం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోవాలి. ఓం స్వామికి ఇంజామరం ఉంటే ఇంజామరతోన ఇసురుకోవచ్చు, లేదంటే ఒక పువ్వుతోన మనకు స్వామికి ఇసురు. మనం ఎలాగ ఇసుకున్నట్లు ఈ స్వామికి కూడా అలాగే ఇసిరినట్లు ఒకసారి ఇలా అనుకోండి. చిత్ర చామర గీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ రథారోహణ సమస్త రాజోపచార దేవోపచారం భక్తోపచారం భక్తోపచారం మనసా సమర్పయామి. శ్రీ శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణేమ సర్వోపచారం సమర్పయామి. రెండు అక్షంతలు పట్టుకొని మనం పూజ ఇక్కడ కను. మంత్రహీనం క్రియాహీన యద్భూత మయా దేవ పరిపూర్ణ తదుసాని ధ్యాన ఆవాహనాడి షోడశోపచారం పూజం సమర్పయామి. రెండు అక్షంతలు పళ్ళెంలో వదులుకోవాలి. మన ఈ రాముల వారి పూజ ఈ వీడియోలో చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.